పోలీసులు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇంతకీ పోలీసులు ఏం చేశారో తెలుసా అండి? తెలియాలంటే ముందు మేమేం చేశామో చెప్తాం. అలంపూర్ నుంచి తిరిగి ఇంటికొచ్చే దారిలో బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయం కనిపించింది. సరేలే చిన్న గుడే కదా, వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం అనుకున్నాం. అయితే ఆయన మాత్రం నేను రాను, నేను స్కూటీలోనే ఉంటా, నువ్వు వెళ్ళొచ్చే అన్నారు. అయితే పొద్దున్నుంచి నేను ఆ గింబెలు, స్టాండు, మైక్స్ ఇవన్నీ పెట్టుకొని ఉన్న బ్యాగ్ని వెనుక మోస్తూనే ఉన్నాను. సర్లే ఇక్కడి వరకు ఎందుకు మోత అని ఆయన స్కూటీ పక్కన బ్యాగ్ని కింద ఆంచిపెట్టి నేను లోపలికి వెళ్ళాను. తిరిగి వచ్చి చూసేసరికి బ్యాగ్ లేదు. బ్యాగ్ ఏది అని నేను అడిగితే తిరిగి నన్ను అడుగుతున్నాడు బ్యాగ్ ఏది అని. అప్పుడు నేను లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పాను కదా ఇక్కడ బ్యాగ్ పెడుతున్నాను అని, అంటే నేను గమనించలేదు, పాటలు వింటూ ఉండిపోయాను, నువ్వు తీసుకువెళ్ళావు అనుకున్నాను అన్నాడు. ఇంకేం చేస్తాం, అక్కడ ఎంత చూసినా ఆ నల్ల బ్యాగు కనపడనే కనపడలేదు. అంతా వెతికాం, అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని అందరినీ అడిగాం, ఎవరూ మేము చూడలేదు అంటున్నారు. అందులో ఏం మహా పోయేవేం లేవు, అన్నీ కలిపితే ఇరవై వేల రూపాయల సామాన్లు. అవి పోతే పెద్ద నష్టమేం లేదు, అప్పు చేసైనా మళ్ళీ కొనుక్కోవచ్చు. కానీ నాకు వీడియోస్ చేయాలనే ఉత్సాహం పోతుంది కదా. మామూలుగానే ఇంట్లో ప్రతి ఒక్కరూ అసలు వీడియోస్ ఎందుకు, అవి చేసి నువ్వెందుకు నాశనం అయిపోతావు, టైం వేస్ట్ చేసుకుంటున్నావు, డబ్బులు పోగొడుతున్నావు, అన్ని ఖర్చులు, ఇలా రకరకాలు అంటూ ఉంటారు. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చిన ప్రతిసారి ఆ దేవుడికి మొక్కలేదు కాబట్టి ఏమన్నా కష్టపెడతారేమో, లేదంటే ఈ దేవుడు ఏం చెడ్డ చేస్తాడేమో, ఇలా రకరకాలుగా అంటూ భయపడతా ఉంటావు, నీకెందుకు అసలు అని వీడియోస్ ఆపే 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 అని చెప్తూ ఉంటారు. ఇక ఇలా దేవుడి దగ్గర పోగొట్టాను అని అంటే అస్సలే అందరూ విరుచుకుపడతారు. అది నా బాధ. అయితే ఏం చేసాం, అక్కడంతా ఓ అరగంట సేపు వెతికాము, ఎక్కడా కనిపించలా. ఇంతలో మా ఆయన పోలీసులకి ఫోన్ చేద్దామని చెప్పాడు. హండ్రెడ్కి డయల్ చేస్తే అది కలవలేదు, అంటే ఏదో వస్తుంది, అది అయిపోయింది. ఇక ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఉంది, కొంచెం దూరం వెళ్ళండి వెనక్కి అని చెప్పారు. ఎర్రపల్లినో ఎర్రబల్లినో ఏదో చెప్పారు. అయితే మ్యాప్స్ పెట్టుకొని మేము అక్కడికి వెళ్ళాం. మేము వెళ్ళిన దగ్గర అది స్పెషల్ పోలీస్ ఇదంట క్వార్టర్స్. సో అక్కడ మేము ఏదైనా అర్జెంట్ అయితేనే వెళ్తామమ్మా, ఇక్కడ కేసెస్ అవి ఏం తీసుకోము, మీరు కొంచెం వెనక్కి వెళ్తే అవుట్ పోస్టింగ్ ఉంటుంది, అక్కడ ఒకరు ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి అన్నారు. అచ్చుగుద్దినట్లు సినిమాలో లాగా అప్పుడే కరెంటు పోవడం, అప్పుడే బోరున వర్షం, మేము ముద్ద ముద్దగా తడిచిపోయాం. ఇక అవుట్ పోస్ట్ దగ్గరికి వెళ్తే అక్కడ రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన వెంటనే ఫోన్ చేశారు, ఎస్ఐ గారికి చెప్పారు. మేము అలా రాజశేఖర్ గారి దగ్గరే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. ఇంతలో ఎస్ఐ గారు తిరిగి ఫోన్ చేశాడు. ఏం బ్యాగు, ఏం ఫోను, ఇలా వివరాలు అడిగి వెంటనే రమ్మను అని చెప్పాడు. మేము అక్కడికి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ లోపు వెళ్ళిపోయాం. అయితే ఆ గుడి దగ్గరే ఒక షెడ్ లాంటిది ఏదో ఉంది, అందులోనే మన బ్యాగ్ని తీసుకున్న ఒక ముసలాయన కనిపించారు. అయితే ఆయన గురించి వేరుగా చెప్పాలి, ఎందుకంటే అది నాకు చాలా అంటే చాలా గుణపాఠం నేర్పించిన విషయం. అయితే అది చెప్తే డైల్యూట్ అయిపోతుంది టాపిక్ అని ఇప్పుడు చెప్పట్లేదు. సో ఇప్పటికైతే ఇది పోలీసుల గురించే.
ఆ విధంగా పోలీసులు వెంటనే అక్కడికి రావడం, ఆ ఫోన్ నంబర్, అది ఫోను ఆన్లోనే ఉండింది, మనకు రింగ్ వినిపించేది. సో వాళ్ళు వెంటనే కనిపెట్టడం, తిరిగి మనకి ఇప్పించడం జరిగింది. ఆ విధంగా పోలీసులు మేము పోగొట్టుకున్న బ్యాగ్ని, ఫోన్ని, ఆ వగైరా వస్తువుల్ని మాకు తిరిగి ఇప్పించారనమాట. అలానే నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, పోలీసులు ఇలా చేస్తారనుకోలేదని. మేమైతే అనుకోలేదు ఆ ఫోన్ దొరుకుతుంది, పోలీసులు రియాక్ట్ అవుతారు, ఇదంతా జరుగుతుంది అని. అక్కడ ఉన్నవాళ్ళు చాలా సంతోషపడ్డారు, మీరు పోగొట్టుకున్న వెంటనే దొరికింది, చాలా సంతోషం అని. అలానే మా ఇద్దరికి కూడా చాలా సంతోషం అనిపించింది. మేము అనుకోలేదు అది దొరుకుతుంది అని, కానీ దొరికింది. కేవలం పోలీసులు చొరవ తీసుకోవడం వల్లనే. అంటే మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా అభినందించాలి కదా అండి, వాళ్ళ డ్యూటీనే. కానీ అది కూడా చేయకపోతే మనం ఏం చేయలేం కదా. అందుకే ఇలాంటిది ఏదైనా మంచి చేసినప్పుడు మాటలతో అభినందించడం వరకు నేను చేయగలను. సో ఇదండి, పోలీసులు అయితే మా ఫోన్ని మాకు తిరిగి ఇప్పిస్తారనుకోలేదు, కానీ వాళ్ళు ఇప్పించారు, చాలా సంతోషం. అలానే మీరు ఎప్పుడైనా ఏదైనా పోగొట్టుకుంటే మీరు వెతుక్కుంటూ మీరు సమయాన్ని వృధా చేసుకుంటూ ఉండకుండా పోలీసులకి వెంటనే కంప్లైంట్ ఇవ్వడం చేయండి. చేయగలిగితే చేస్తారు, పోయేదేం లేదు కదా. మనము వెతుకుదాం, పోలీసులు వెతుకుతారు, వాళ్ళు ఉన్నది మన కోసమే కదా. నాకైతే చిన్నప్పటి నుంచి పోలీసులు అంటే చాలా భయం. అలానే మా ఇంట్లో ఒక చిన్న గొడవ జరిగితే ఒక నాలుగైదు రోజులు బిర్యానీలు తెప్పించుకొని తినేవాళ్ళు మా ఊరి పోలీసులు, అందుకని చీ అనిపించింది. కానీ ఈసారి మాత్రం ఈ పోలీసులు చేసిన పనికి చాలా సంతోషం అనిపించింది, వాళ్ళని మెచ్చుకోవాలనిపించింది. ఇదండి ఈ విషయం. నా సిన్సియర్ సజెషన్ అయితే మీరు ఏదైనా పోగొట్టుకుంటే పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేసి మీరు కూడా మీ సొంత ప్రయత్నం చేయండి. పోలీసులు ఉన్నది మన కోసమే అని ఇదివరకే చెప్పాను కాబట్టి వాళ్ళని మంచిగా సద్వినియోగం చేసుకుందాం. జయ శ్రీరామ, స్వస్తి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.